చేపట్టిన గ్రామ సభలు పలుచోట్ల రసాభాసగా మారుతున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా 9వ మైల్ తండా గ్రామ సభలో స్థానిక నాయకులు నిరసనకు దిగారు. అర్హుల పేర్లు జాబితాలో లేవంటూ ఎమ్మెల్యే కనకయ్య సమక్షంలోనే ఆందోళన చేపట్టారు. మరోసారి దరఖాస్తు చేసుకోవాలని అధికారులు విన్నవించినా స్థానిక నాయకులు వినిపించుకోలేదు. దీంతో రంగప్రవేశం చేసిన పోలీసులు ఆందోళనకారులకు సర్ది చెప్పి అక్కడి నుంచి పంపించేశారు.
దీన్ని ఆపడానికి ఎవరికి ఆగమ్మా, నేను నీతో మాట్లాడలేదు.
మరోవైపు ఆళ్లపల్లి మండలం మర్కోడు గ్రామ సభలో తోపులాట జరిగింది. పోలీసులు స్థానిక నాయకులకు మధ్య వాగ్వాదం నెలకొంది. ప్రభుత్వ సంక్షేమ పథకాలలో అనర్హుల పేర్లు ఉన్నాయని ఆందోళన చేశారు గ్రామస్తులు. ఎస్ఐ సమక్షంలోనే ఏర్పాటు చేసిన బందోబస్తులో కాసేపు ఉద్రిక్తత నెలకొంది. జనగామ జిల్లా పాలకుర్తి గ్రామ సభలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. అర్హులకు పథకాలందరం లేదంటూ అధికారులతో వాగ్వాదానికి దిగారు స్థానిక మహిళలు. కాంగ్రెస్ పార్టీ నాయకుల కుటుంబాలకు మాత్రమే పథకాలు వచ్చాయంటూ ఆరోపించారు. అర్హులైన వారి పేర్లను ప్రకటించి గ్రామ సభ నుంచి వెళ్లిపోవాలంటూ ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణమే స్థానిక ఎమ్మెల్యే అధికారులు స్పందించి అర్హులైన వారికి పథకాలు కేటాయించాలని డిమాండ్ చేశారు.
కావాలని కాంగ్రెస్ ప్రభుత్వం ఈ పేద ప్రజలందరినీ ఈరోజు పాలకుర్తి గ్రామంలో గ్రామ సభ ఏర్పాటు చేసి అధికారులు చేసి తూతు మంత్రంగా ఎవరికి ఇల్లు వచ్చింది, ఎవరికి రైతు భరోసా వచ్చింది, రైతు ఆత్మీయ భరోసాగా రేవంత్ రెడ్డి 12,000 రూపాయలు ఎవరికి ఇస్తారో అనేది కాకుండా, ఇందిరమ్మ ఇల్లు ఎవరికి వస్తారనేది కాకుండా ఎవరిని కూడా ఇక్కడ పిలిచినట్టు పిలిచి ఓన్లీ పేర్లు చదివినాం, మాకేం సంబంధం లేదని చెప్పి పోలీస్ అధికారులను పెట్టి పోలీసులతోటి గెంటేయించి నెట్టేయించి మధ్య నుంచే అధికారులు గ్రామ సభలు ముగిసిందని చెప్పి తప్పుడు సమాచారం ఇచ్చి ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు.